ఇచ్చిన మాటకు కట్టుబడి వరి పంట రైతులకు క్వింటాకు 500 రూపాయలు బోనస్ ఇస్తున్న శుభ సందర్భంగా శనివారం రోజు నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి బాణాసంచాలు కాల్చారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని, ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా నిరుపేదలకు అందిస్తుందని వారు తెలియజేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీతో పాటు క్వింటా వరికి 500 రూపాయలు బోనస్ ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు కిషోర్, గ్రామ మైనారిటీ శాఖ అధ్యక్షుడు తాహేర్, యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు వరదా గౌడ్, సుదర్శన్, సంజీవ్ గౌడ్, రాజా గౌడ్, ఉప్పు కిషన్, రాజు, గుంజ పోషెట్టి మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
Congress party, Congress party, మనదేం రాజ్యం, మనదేం రాజ్యం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. Congress party, Congress party. Revanth Reddy గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. మనదేం రాజ్యం, మనదేం రాజ్యం.
ఈరోజు ఏదైతే గతంలో చెప్పిన ఎన్నికల ముందు హామీలు చెప్పిన విధంగా ప్రతి రైతుకు, కౌలు రైతు కానీ అదే రైతు కానీ నష్టపోకుండా క్వింటాలకు మద్దతు ధర 500 చెప్పిన విధంగా బోనస్ ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ప్రజలు ఎంతో హర్షం ఆనందదాయకం చేస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కారుకు వెన్నంటే ఉంటారని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనికి కృతజ్ఞతగా ఆర్నిశలు కృషి చేసిన రేవంత్ రెడ్డి సర్కారుకు కానీ మా పెద్దలు సుదర్శన్ రెడ్డి సార్ గారి కృతజ్ఞతలు తెలుపుకుంటామని కోరుచున్నాము జాన్కంపేట గ్రామ తరపున. అదే విధంగా ఇదివరకు గత టిఆర్ఎస్ పాలనలో ఏదైతే ఉందో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఏదో తూతూ మంత్రంగా నడిపిస్తున్న ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి గారి సర్కార్ కాదు. మీరైతే ఏదో భ్రమలో ఉన్నారో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ 6 గ్యారంటీలు అది ఇది అని కళ్ళపల్లి మాటలు ప్రజల్లో చెప్తున్నారు. అది ఒకటి ఒకటి అమలు అయ్యే విధంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ చేస్తారని, దీన్ని మీరు అనవసరంగా లేని కళ్ళబొల్లి మాటలు ప్రజలు ఇప్పుడు నమ్మేటట్లా లేరు. ఎందుకంటే ఈ రోజు ప్రజల్లో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఈ 500 బోనస్ తో వాళ్ళు ఇదివరకు మాకు ఎప్పుడైతే రైతు బంధు, రైతు బీమా వాళ్ళు ఎలా ఇస్తారో అది లేకుండా మాకు ఈ రోజు ఈ రైతు బోనస్ ఇలా ఇస్తే కష్టపడ్డోరికి కృషి చేసినట్టుగా ప్రతిఫలం దక్కుతుందని ఇలా ప్రతి ఒక్క రైతు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉందో దళారీ వ్యవస్థ, అనగా వందల ఎకరాల భూస్వాములకు ఈ ఇచ్చిన రైతు బంధు కానీ రైతు బీమాలు కానీ అలాగే ఇప్పుడు సన్నకారు రైతులకు పట్టించుకోకపోవడం కాకపోతుండే. అందులో భాగంగానే ఈ రోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు అలా కాకూడదనే ఉద్దేశంతో ఇలా కష్టపడ్డ ప్రతి రైతుకు ప్రతి ధాన్యంకు మద్దతు ధర 500 క్వింటాలకు చొప్పున బోనస్ ప్రకటించడం జరిగింది. దీంతో ప్రతి రైతు ఆనందంగా సంతోషదాయకంగా ఉన్నారు. ఈ రోజు వారి కుటుంబంలో గ్రామ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారి సర్కారుకు, సుదర్శన్ రెడ్డి గారికి ఆనందం వ్యక్తం చేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈ రోజు ఎడపల్లి మండలంలోని జాన్కంపేట గ్రామంలో మా గ్రామానికి సంబంధించిన కౌలు రైతులు కానివ్వండి, మన రైతులు కానివ్వండి, వాళ్లకు ఈరోజు ఎంతో సంతోషకరమైన విషయం ఏంటంటే ప్రతి ఎకరాని, ప్రతి గింజకు, ప్రతి క్వింటల్కు ఏదైతే మేనిఫెస్టోలో భాగంగా మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ప్రకటించిందో దానిలో భాగంగా ఈ రోజు ప్రతి క్వింటల్కు 500 రూపాయలు బోనస్ చొప్పున ప్రకటించడం జరిగింది. అలాగే ప్రకటించడమే కాకుండా వారికి ఈ రోజు ఏదైతే గతంలో గవర్నమెంట్ లో బీఆర్ఎస్ పాలనలో ఏదైనా వడ్లకు డబ్బులు రావాలంటే 15-20 రోజులు పట్టేది. అలాంటివి కాకుండా ఈ రోజు 3-4 రోజులలోనే వాళ్ళకి డబ్బులు వచ్చి ఆ డబ్బులే కాకుండా వారికి బోనస్ కూడా రావడంతో వారు ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్క రైతు మా పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఫోన్లు చేసి ఈ రోజు మేము చాలా సంతోషంతో ఉన్నాము, మేము ఈ రోజు మీకు రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి మేము పాలాభిషేకం చేస్తామని చెప్పేసి వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు మాకు ఫోన్లు చేయడం జరుగుతుంది. ఫోన్లు చేసి ఈ ప్రోగ్రామ్ చేయమని చెప్పారు. కాబట్టి ఈ రోజు మేము వాళ్ళు చెప్పడం ద్వారా మేము ముందుకొచ్చి మేము మా వంతుగా కాకుండా రైతుల వారి యొక్క సంతోషం కోసమైనా ఈ రోజు వచ్చి మేము ఇలా సుదర్శన్ రెడ్డి గారి చిత్రపటాన్ని కానీ మా రేవంత్ రెడ్డి గారి చిత్రపటాన్ని కానీ మేము ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది. సార్, ఈ రోజు మీరు ఎలాగైతే రైతుల కోసం పేదవాళ్ళ కోసం పనిచేస్తున్నారో అలాగే మీరు ఆర్నిశలు ఇలాగే పేదవాళ్ళ కోసం పనిచేస్తూ ఉండాలని చెప్పేసి దీనికోసం సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే మా మండల అధ్యక్షులు మా ఈ పనిలే కాకుండా మాకు ఎలాంటి పనులైనా కానీ కళ్యాణ లక్ష్మి కానివ్వండి, షాది ముబారక్ కానివ్వండి, సీఎం రిలీఫ్ ఫండ్లు కానివ్వండి, ఎల్ఓసి విషయంలో కానివ్వండి, ఎలాంటి సంక్షేమ పథకాలు అయినా కానీ మాకు వెన్నంటూ ఉండి మాకు ప్రోత్సాహకం అందిస్తున్నటువంటి మా మండల అధ్యక్షులు పులి శ్రీనివాస్ గారికి, మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి మా బిల్లా రామ్మోహన్ అన్న గారికి మా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మా గ్రామం తరపు నుంచి, మా పార్టీ తరపు నుంచి మీతో పాటు మా సుదర్శన్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే సార్ సుదర్శన్ రెడ్డి గారికి, మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి మా పార్టీ తరపు నుంచి అందరికీ, రైతుల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతన్నల యొక్క కన్నుల్లో ఆనందం వెలిబుచ్చుతున్నది. వాళ్ళ ఇండ్లలో పండుగ వాతావరణం నెలకొన్నది. కారణం, రేవంత్ రెడ్డి గారి సర్కారు వచ్చిన తర్వాత రైతులకు అన్ని విధాలుగా ఆదుకుంటున్నారు జరుగుతుంది. దాంట్లో భాగంగానే 2 లక్షల ఎన్నడూ కూడా కనివిని ఎరగని రీతిలో ఏ రాష్ట్రంలో కూడా చేయలేనటువంటి విధంగా 2 లక్షల రుణమాఫీ చేసి, అట్లాగే ఎన్నికల టైంలో ముఖ్యంగా కౌలు రైతులు, రైతులు ఎవరైతే కష్టపడతారో వాళ్లకు మంచి గిట్టుబాటు ధరతో పాటు వాళ్ళకి బోనస్ గా ఇచ్చినట్లయితే వాళ్ళు పంటలు ఇంకా ఎక్కువ పండించి ఇంకా ఉత్పత్తి చేస్తారనే ఉద్దేశంతో, అట్లాగే కృషి చేసిన వాడికే ఫలితం దక్కాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి సర్కారు, రేవంత్ రెడ్డి గారు ఒక మంచి నిర్ణయంతో ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి రైతుకి ఒక క్వింటాల్కి 500 బోనస్ ఇవ్వడం జరిగింది. అది పెద్ద పెద్ద శుభ సూచకం. ప్రతి రైతు చాలా ఆనందంలో ఉన్నాడు. చాలా మంది, ఎందుకంటే ఇది ఇంకొక విధంగా కొద్దిగా బాధాకరమైన ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేశాడు, మీరు ఎవరు సొసైటీ వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ మీరు తొందరగా కాంటలు మొదలు పెట్టమంటే కొద్దిగా లేట్ కావడం వల్ల కొద్దిగా బయటకు పోయింది. తిరిగి చాలా మందికి రైతులు దీంట్లో లాభం పొంది ఉన్నారు. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి సర్కారు యొక్క ప్రతి పని కూడా లాభదాయకంగా ఉన్నందుకు ప్రతి రైతు కూడా ఆనందంగా వెలిబుచ్చుతున్నాడు. కాబట్టి అట్లాగే రాబోయే కాలంలో కూడా ఈ 2 లక్షల రుణమాఫీ కానీ ఇంకో కొంతమందిని కూడా అట్లాగే రుణమాఫీ చేయడం జరుగుతుంది. అట్లాగే ముఖ్యంగా రైతు బంధు, ఈ రైతు బంధుని కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఊరికే అన్ని ఒక భూస్వాములకు కానీ పెట్టుబడిదారులకు కానీ ఇది పోకుండా తను ఒక మంచి ఉద్దేశంతో కొన్ని మార్గదర్శకాలు తయారు చేసి ఒక 10 ఎకరాల సీలింగ్ పెట్టేసి ఎవడైతే సన్నకారు చిన్నకారు రైతులు ఉంటారో వాళ్ళకు బెనిఫిట్ చేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఇది లేట్ జరుగుతున్నది. ఇది కూడా తొందరలో జరగడానికి కృషి చేస్తున్నారని చెప్పేసి, కృషి చేస్తారని చెప్పేసి మేము జానకంపేట యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున మేము భావిస్తున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి సార్కి మరొకసారి రైతులందరూ కూడా, తెలంగాణ రైతులందరూ కూడా రుణపడి ఉంటారు. సార్, మీరు ఇలాగే కొనసాగించండి, మీ వెంబడే మేముంటాం, మేమందరం మీకు ఎన్నంటి ఉంటామని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాం.